ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే వంతెన చినాబ్. ఈ ప్రతిష్టాత్మక రైల్వే లైన్ను తాజాగా ప్రధాని మోదీ ప్రారంభించారు. జమ్మూ శ్రీనగర్ ప్రాంతాలని కలిపే ఈ వంతెన నిర్మాణం వెనక ఆధునిక టెక్నాలజీకి తోడు ఇంజనీర్ల అద్భుత ప్రతిభ దాగుంది. ఈ ఇంజనీర్ల బృందంలో తెలుగింటి ఆడపడుచు గాలి మాధవీలత గత పదిహేడేళ్లుగా ఈ ప్రాజెక్టులో పనిచేస్తున్నారు. నిజానికి నూట ముప్పై ఏడేళ్ల క్రితమే బ్రిటిష్ వారు ఈ రైల్వే లైన్ ఆలోచన చేశారు. అయితే రెండు వేల రెండులో నిర్మాణ పనులు ప్రారంభమై దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత ఈ ప్రాజెక్ట్ పూర్తయింది. ఈ వంతెన ఎత్తు ఐఫిల్ టవర్ కంటే ముప్పై ఐదు మీటర్లు ఎక్కువగా ఉంటుందట. చినాబ్ నదిపై నుంచి మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో దీన్ని నిర్మించారు. రైలు అధిక వేగంతో వెళ్లినా తట్టుకునేలా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా ఎలాంటి హాని కలగకుండా దాదాపు నూట ఇరవై ఏళ్లు మన్నేలా అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో ఈ ఆర్చ్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేశారు. ఉత్తర రైల్వేతో పాటు ఆఫ్కాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనే ప్రైవేట్ నిర్మాణ కంపెనీకి చెందిన ఇంజనీర్లు, నిర్మాణ నిపుణులు ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో భాగమయ్యారు. రెండు వేల ఐదులో మాధవి ఈ సంస్థలో ప్రాజెక్ట్ కన్సల్టెంట్గా బాధ్యతలు స్వీకరించారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన మాధవి చిన్నతనం నుంచే చదువులో చురుగ్గా ఉండేవారు. సివిల్ ఇంజనీరింగ్ చేసిన ఆమె ఆ తర్వాత ఎంటెక్ చేశారు. ఐఐటి మద్రాస్ నుంచి పీహెచ్డీ పూర్తి చేశాక ఏడాది పాటు ఐఐటి గౌహతిలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేశారు. ఆపై రెండు వేల మూడులో బెంగళూరులోని ఐఐఎస్సిలో జియోటెక్నికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్గా కూడా పనిచేశారు. అక్కడ రెండేళ్లు పనిచేశాక చినాబ్ రైల్వే బ్రిడ్జ్ ప్రాజెక్టు పనుల్లో నిమగ్నమయ్యారు. గత పదిహేడేళ్లుగా ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టుకు కన్సల్టెంట్గా వ్యవహరించిన ఆమెకు రాక్ మెకానిక్స్ పైన కూడా పట్టుంది. చినాబ్ రైల్వే బ్రిడ్జ్ నిర్మాణ పనులు చేపట్టిన ప్రదేశంలో శిలలు, వాటి ద్రవ్యరాశి, దృఢత్వంపై పలు పరిశోధనలు చేశారు. రెండు పర్వతాలని కలుపుతూ ఈ వంతెన నిర్మించాలంటే మాటలు కాదు. ఇక్కడి పర్వతాలు, శిలలు, భూభాగం గురించి లోతుగా తెలుసుకోవాలి. రెండు వేల ఐదులో తమ బృందంతో కలిసి తొలిసారిగా చినాబ్ నదిపై బోట్లో ప్రయాణించానని మాధవి అన్నారు. ఈ ప్రాంతం గురించి లోతుగా తెలుసుకునేందుకు అధ్యయనం చేశామని, పర్వతాలను ఎక్కామని, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా తట్టుకునేలా, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాన్ని తగ్గించేలా ఈ ఉక్కు రైల్వే వంతెన నిర్మాణం చేపట్టామని తెలిపారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ వేడుకలో భాగంగా రెండు వేల ఇరవై ఒకటిలో ఐఐఎస్సి ప్రకటించిన డెబ్బై ఐదు మంది స్టెమ్ మహిళా నిపుణుల జాబితాలో మాధవీలత స్థానం సంపాదించుకున్నారు.